హాయ్ ఫ్రెండ్స్, నమస్తే ఫ్రెండ్స్. ఇవాళ మనం వంటగదిలో చూపించబోయే రెసిపీ ఏంటంటే తినే కొద్దీ తినాలనిపించే కమ్మ కమ్మటి టమోటా పెరుగు పచ్చడి చేసి చూపించబోతున్నానండి. ఈ ఎండాకాలంలో పెరుగుతో కానీ మజ్జిగతో కానీ తయారు చేసిన పులుసులు కానీ ఇలా పెరుగు పచ్చళ్ళు కానీ తింటే కడుపుకి చల్లగా ఉంటుందండి, చాలా రుచిగా ఉంటాయి. అందుకని మీకు ఇవాళ టమోటా పెరుగు పచ్చడి చేసి చూపించబోతున్నానండి. ఇదిగోండి, ఇక్కడ పావు కేజీ టమోటాలు తీసుకున్నాను. బాగా పండిన టమోటాలు తీసుకోవాలి. అలాగే ఈ టమోటాలని ఒక ఇంచు అల్లాన్ని, 2 పచ్చిమిరపకాయలని సన్నగా ముక్కలుగా కట్ చేసుకొని ఒక ప్లేట్లోకి పెట్టుకోవాలండి. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని బాండి పెట్టేసుకుని బాండి వేడైన తర్వాత 2 స్పూన్ల వరకు నూనె పోసుకోవాలండి. ఈ నూనె వేడైన తర్వాత ఒక అర స్పూన్ వరకు ఆవాలు, ఒక స్పూన్ వరకు మినప్పప్పు, ఒక స్పూన్ వరకు శనగపప్పు, పావు స్పూన్ వరకు జీలకర్ర వేసేసుకొని ఒక ఎండుమిర్చిని ఇలా ముక్కలుగా కట్ చేసుకుని వేసుకున్న తర్వాత ఒక పావు స్పూన్ వరకు ఇంగువ వేసుకోవాలి. అలాగే ఒక 2 రెమ్మల వరకు కరివేపాకు వేసేసుకొని పచ్చిమిరపకాయ ముక్కలు అలాగే అల్లం ముక్కలు కూడా వేసేసుకొని వీటన్నిటిని ఒకసారి కలిపేసేసుకోవాలండి. అలాగే ఆవాలు చిట్టపట్ట అనేంత వరకు ఒక నిమిషం పాటు వేయించుకోవాలండి. ఇలా వేయించుకున్న తర్వాత దీంట్లోకి మనం కట్ చేసుకున్న టమోటా ముక్కల్ని కూడా వేసేసుకోవాలి. ఇలా టమోటా ముక్కలు వేసుకున్న తర్వాత ఈ తాలింపు మొత్తం టమోటా ముక్కలకి పట్టేలాగా ఈ టమోటా ముక్కల్ని కింద నుంచి పైకి గరిటతో కలుపుకుంటూనే ఉండాలండి. అలాగే దీంట్లోకి ఒక స్పూన్ వరకు సాల్ట్, అర స్పూన్ వరకు పసుపు వేసుకోవాలి. మీరు తినే రుచిని బట్టి వేసుకోండి సాల్ట్ అనేది. ఇలా సాల్ట్ పసుపు వేసుకున్న తర్వాత మొత్తం టమోటా ముక్కల్ని ఉప్పు పట్టేలాగా ఒకసారి కలిపేసేసుకోవాలండి. కలుపుకున్న తర్వాత మూత పెట్టేసుకొని ఒక 5 నిమిషాల పాటు టమోటా మొత్తం గుజ్జు గుజ్జుగా అయ్యేంత వరకు ఉడికించుకోవాలి. ఈ లోపల మనం ఇక్కడ పెరుగు చూద్దామండి. నేనైతే రాత్రి తోడేసిన పెరుగు తీసుకున్నాను, చప్పటి పెరుగు. మీరు కావాలంటే ప్యాకెట్ పెరుగునైనా వాడుకోవచ్చు. అలాగే ఇక్కడ పెరుగు అనేది చప్పగా ఉండేలా చూసుకోవాలండి, పుల్లగా ఉండకూడదు. చప్పగా ఉంటే పెరుగు పచ్చడి అనేది చాలా కమ్మగా రుచిగా ఉంటుందండి. అలాగే మనం కవ్వంతో చిలకాల్సిన అవసరం లేదు, ఈ విధంగానే ఉండాలండి, పెరుగు కిందనే ఉండాలి. ఇదిగోండి, ఇక్కడ మూత తీసి మీకు చూపిస్తున్నాను చూడండి. టమాటా ముక్కలు అనేవి పూర్తిగా గుజ్జు గుజ్జుగా అయిపోయాయి కదా. ఇలా టమోటాలని మెత్తగా గుజ్జులా ఉడికించుకున్న తర్వాత ఈ పెరుగు పచ్చడి చిక్కదనం కోసం దీంట్లోకి 2 స్పూన్ల వరకు శనగపిండి వేసుకోవాలండి. మీరు కావాలంటే శనగపిండి ప్లేస్లో బియ్య పిండి కూడా వేసుకోవచ్చు. ఇప్పుడు ఈ శనగపిండి మొత్తం ఈ గుజ్జులో కలిసేలాగా ఒకసారి కలిపేసేసుకోవాలి. అలాగే మనం టీ తాగే గ్లాస్ ఉంటుంది కదా, చిన్న గ్లాసు, ఆ గ్లాసు వరకు నీళ్లు పోసేసుకొని ఒకసారి కలిపేసేసుకోవాలండి. ఇది కొంచెం పల్చగా ఉండేలా చూసుకోవాలి, గట్టిగా లేకుండాను. ఇదిగోండి, కన్సిస్టెన్సీ ఈ విధంగా ఉండాలి. ఇప్పుడు దీంట్లోకి ఒక పావు స్పూన్ వరకు కారం వేసుకోవాలి. అలాగే మనం టమోటాలు ఉడికించేటప్పుడు 2 పచ్చిమిరపకాయలు వేసుకున్నాం కదండి, అందుకని పావు స్పూన్ వరకు కారం పడుతుంది. మీరు తినే కారాన్ని బట్టి కారం వేసుకోండి. అలాగే చివరిగా సన్నగా కట్ చేసిన కొత్తిమీరని కూడా కొంచెం వేసేసుకొని ఒకసారి కలిపేసేసుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. ఈ టమోటా పచ్చడి అనేది పూర్తిగా చల్లారిపోనివ్వాలండి. ఇలా పచ్చడిని గరిటతో కలుపుతూ ఉంటే త్వరగా చల్లారిపోతుందండి. ఇదిగోండి, ఒక 5 నిమిషాల తర్వాత ఇక్కడ టమోటా పచ్చడి పూర్తిగా చల్లారిపోయింది. ఇప్పుడు ఈ పచ్చడిని మనం ముందుగా రెడీ చేసుకున్న పెరుగులోకి కలిపేసేసుకోవాలి. ఇప్పుడు మనం ఈ పచ్చడిని పెరుగులో కలిపేసేసుకుందామండి.
ఈ టమోటా పచ్చడి పూర్తిగా చల్లారిపోయిన తర్వాత పెరుగులోకి కలుపుకోవాలి. వేడిగా ఉన్నప్పుడు అస్సలు కలపొద్దండి, ఎందుకంటే పెరుగు విరిగిపోయినట్లుగా ఉంటుంది. అందుకని చల్లారిన తర్వాత ఈ పచ్చడి పెరుగులోకి కలిపేసేసుకోవాలి. చూసారా ఫ్రెండ్స్, ఇక్కడ పచ్చడి మొత్తం పెరుగులోకి కలిసిపోయింది కదా. ఇంతేనండి, టమోటా పెరుగు పచ్చడి రెడీ అయిపోయింది. ఇప్పుడు ఈ టమోటా పెరుగు పచ్చడిని మనం ఒక బౌల్లోకి సర్వ్ అవుట్ చేసుకుందామండి. ఈ టమోటా పెరుగు పచ్చడి అన్నంలోకి, చపాతీలోకి చాలా బాగుంటుంది. అలాగే చాలా సింపుల్గా తయారు చేసేసుకోవచ్చండి ఈ టమోటా పెరుగు పచ్చడిని. ఈ ఎండాకాలంలో మనం పెరుగుతో కానీ మజ్జిగతో కానీ ఇలాంటి పెరుగు పచ్చళ్ళు లేదా మజ్జిగ పులుసులు చేసుకొని తిన్నామంటే నోటికి రుచిగా ఉంటుంది, అలాగే కడుపు చల్లగా ఉంటుందండి. చాలా టేస్టీగా ఉంటాయి. ఈ టమోటా పెరుగు పచ్చడి ఇంట్లో కూరగాయలు లేనప్పుడు టమోటాలతో అప్పటికప్పుడు 5 నిమిషాల్లో ఇలా టమోటా పెరుగు పచ్చడి చేసుకొని తినేయచ్చండి, చాలా బాగుంటుంది. అలాగే ఒక్కసారి ఈ టమోటా పెరుగు పచ్చడిని రుచి చూసిన తర్వాత వండిన కూరలన్నీ పక్కన పెట్టేసి అన్నం మొత్తం ఈ పెరుగు పచ్చడితోనే తినేస్తారండి, అంత బాగుంటుంది. ఫ్రెండ్స్, మీరు కూడా మీ ఇంట్లో ఇలా టమోటా పెరుగు పచ్చడి ట్రై చేసి టేస్ట్ చేసి ఎలా కుదిరిందో కమెంట్ చేయండి. అలాగే రెసిపీ నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి బంధువులకి షేర్ చేయండి. మరిన్ని టేస్టీ అండ్ సింపుల్ రెసిపీస్ కోసం నా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి, గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. నేను చేసే వీడియోలన్నీ మీకు ముందుగానే వచ్చేస్తాయండి.